హాయ్ అండి, welcome back to KruthiSiddu Vlogs. ఈరోజు మన వీడియోలో టేస్టీగా వంకాయ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ వంకాయ కర్రీని ఇలా గనక చేస్తే ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది కమ్మగా కూడా ఉంటుంది. ఇది ఎలా చేయాలో ఒక్కసారి మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
ముందుగా ఈ వంకాయ కర్రీ కోసం వంకాయల్ని ఇలా శుభ్రంగా కడిగేసుకోవాలండి. నేను ఇలాగా గుత్తి వంకాయలు లాంటి వంకాయలు తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు పొడుగు వంకాయలైనా వేసేసుకోవచ్చు. వంకాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇలా కొద్దిగా ఉప్పు వేసేసి ఉప్పు నీళ్ళల్లో ఉంచేస్తే మనకి వంకాయ కండ్రెక్కకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ వంకాయ కర్రీలోకి కారాన్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం తినే స్పైస్ని బట్టి ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలానే కొద్దిగా వెల్లుల్లి, కొంచెం ఎండు కొబ్బరి, ఒక్క స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీరా. మనం చేసే ఈ వంకాయ కర్రీకి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఫైనల్గా కొంచెం ఇలాగా కరివేపాకు వేసేసుకోవాలి. కర్రీలో కరివేపాకు వేస్తే తీసి పక్కన పడేస్తున్నారండి. ఇలా మిక్సీ జార్లో వేసి మనం మిక్సీ తిప్పేసి వేసేసామనుకోండి, చక్కగా తినేస్తారు పిల్లలు కరివేపాకు. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా అయ్యేలాగా మనము గ్రైండ్ చేసేసుకోవాలి. మనం కర్రీలో వేసుకోవడానికి కారం కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ఇలా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయినాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి ఇలాగా తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు అంతా ఇలా కొంచెం ఫ్రై అయినాక ఇందులోకి కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. కొంచెం కలర్ షేడ్ అయ్యి సాఫ్ట్గా మగ్గే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసేసుకోవాలి. ఇవి అన్నీ మనం కొంచెం పచ్చిగా వేసాం కదా, కొద్దిగా పచ్చి వాసన పోయే వరకు ఈ పొడిని ఫ్రై చేసేసుకోవాలి. ఈ వంకాయ కూరలోకి ఈ పొడి మనకి మంచి టేస్ట్ వస్తుందండి. పొడిని ఇలాగ ఫ్రై చేసేటప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ పొడి అస్సలు మాడకూడదు, మాడితే టేస్ట్ మారిపోతుంది. ఇలా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. అలానే ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసేసుకొని ఒక్కసారి ఇలాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం ఈ వంకాయకి బాగా పట్టేలాగా ఇలాగ మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా మూత పెట్టేసుకొని వంకాయ ముక్కలు మనకి సాఫ్ట్గా మగ్గే వరకు ఉడికిచ్చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. కొంచెం ఇలాగా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. మీకు కొంచెం గ్రేవీ లాగా కావాలనుకుంటే కొద్దిగా వాటర్ వేసేసుకోవచ్చు. మనం మూత పెట్టినా సరే మధ్య మధ్యలో ఇలా కర్రీని మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంటుంది. వంకాయ మొత్తం మనకి ఇలాగా సాఫ్ట్గా మగ్గిపోయిందండి. ఇట్లా మగ్గిపోయినాక ఇలాగ కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. ఇది అన్నంలోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ.
ఫైనల్గా టేస్టీ అయిన వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.